హలో, బాగున్నారా? ఇదిగోండి ఇవాళ మా ఇంట్లో పెసరపప్పు చారు, మునక్కాయలు వేసి, ఇదిగోండి పెసలు, నల్ల పెసలు వేయించుకొని చక్కగా కడిగి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇదిగోండి ఆల్రెడీ మీకు ఇదిగోండి మీకు ఇదిగోండి ఇవన్నీ కడిగేసేసి పెట్టుకోవాలి. ఆహా, ఇదిగోండి ఇదిగో ఇట్లా ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా బాగా చక్కగా ఉడకబెట్టుకోవాలి. దానిలోకి ఇదిగోండి ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, రెండు ఉల్లిపాయలు ఇట్లా వేస్తానండి. మా వారికి బాగా ఇష్టం ఇవి ఇట్లా వేస్తాను. ఇదిగోండి ముందు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను వేసుకుంటున్నాను నేను తొందరగా ఉడికిపోతాయి అన్నమాట పచ్చిమిరపకాయలు వేస్తే. ఇదిగోండి ఉల్లిపాయలు ఏమన్నా తిరగమాతకి. ఇంకా ఉడికిన తర్వాత టమాటాలు ఆ ఉల్లిపాయలు వేస్తాను. ఇప్పుడే కదా పొయ్యి మీద పెట్టాను. తర్వాత ఇదిగోండి మునక్కాయలు, ఇదిగోండి మునక్కాయ. ఈ మునక్కాయ పప్పుచారు భలే ఉండిద్దండి, పెసల పప్పుచారు చాలా బాగుండిద్ది అది. దానికి ఇదిగోండి చింతపండు నానేసాను. మీకు చేసే విధానం చూపిస్తాను. ఇదిగోండి పప్పుచారు అన్నాను కదా, పెసల పప్పుచారు. ఇదిగోండి మునక్కాయలు అవన్నీ వేసేసాను. ఇదిగోండి దీనిలో కారం కారం రెండు స్పూన్లు, ఒక స్పూన్నర వేయండి చాలు, మరి మంటగా ఉండిద్ది. ఇదిగోండి పసుపు ఇవన్నీ వేసి బాగా ఉడకబెట్టి ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా తీసి మునక్కాయల్ని ఇట్లా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఎనిపి తాలింపేసి పులుసు పోసుకొని అప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి టమాటాలు, మునక్కాయలు, ఇగో ఉల్లిపాయ వేసాను ఇప్పుడే వేసాను. బాగా ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు కారం, ఉప్పు ఉప్పు కాదు, ఇదిగోండి కారం, ఇదిగోండి పసుపు. ఇప్పుడే కాదు తర్వాత వేయాలి. మీకు దించబోయేటప్పుడు తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను. హలో, ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. తాలింపు వేస్తున్నాను. పప్పు ఎనిపేసేసి తాలింపు పెడుతున్నాను. తాలింపు పెడితే తాలింపులో ఇవన్నీ వేసుకోవాలి. అది ఇదిగోండి పప్పు ఎనిపాను బాగా, పప్పు ఎనిపి ఇక్కడ పెట్టుకున్నాను. ఈ ఈ తాలింపులో ఇవి వేసుకుందాం. ఇదిగోండి చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, తాలింపు గింజలు, కొత్తిమీర ఏమన్నా తర్వాత తిరగమాత వేసిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అది ఇదిగోండి తాలింపు గింజలు మొత్తం వేసేస్తాను. బాగా ఎగినాక బాగా వేగించాలండి. వేగించిన తర్వాత ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసాను. ఇది ఇదిగోండి ముక్కలన్నీ తీసాను. ఈ ముక్కలన్నీ తాలింపు వేసిన తర్వాత ఈ పప్పు పెడతాం కదా, పప్పు వేస్తాం కదా తాలింపులో, అప్పుడు ఆ ముక్కలు కూడా దాంతోపాటు పోసేసేయాలి. అది అదేనండి. అది ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు ఇంకో ఇదిగోండి తుంచుకోలేదు నేను, మిరపకాయలు తుంచుకోలేదు, అందుకని తుంచాను. చూడండి తాలింపు ఇట్లా కా బాగా యాగాలి తాలింపు. దీనిలో కూడా నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను నెయ్యి తీయలేదు, ఫ్రిడ్జ్లో ఉంది. తర్వాత అయినా తిరగమాత వేసినాకైనా వేసుకోవచ్చండి నెయ్యి. ఇదిగోండి ఇట్లా వేసేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా దీనిలో వేసుకోవాలి. అది బాగా కాగినాక కొద్దిగా అప్పుడు దించేసుకోవడం. దించబోయే ముందు చూపిస్తాను.